లేదు, ఇంతసేపు అవుతున్నా అంతమంది అలా కంటిన్యూస్ గా వెయిట్ చేస్తున్నారు తనుజ ఇంకా రాకముందే.
అందుకే.
అదే కదా.
అదే కదా.
ఏంటో.
నాకు ఆ టెన్షన్ ఎక్కువైపోయింది. తనుజతో మాట్లాడుతున్న మాట్లాడిన పక్కన పెడితే నాకు ఈ టెన్షన్ ఎక్కువైపోయింది, ఇంతమంది వెయిట్ చేస్తున్నారు.
Guys, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, ఒక నిమిషం ఉండండి.
వచ్చాను చూడు. ఉషా రెడ్డి గారు, hello Teja bro, I'm from Karnataka, where is Tanuja not joined? Present glitch ఉంది బ్రో, గ్లిచ్ ఉంది. ఒక్క 5 మినిట్స్ ఇంతవరకు వెయిట్ చేశారు కదా, ఒక్క 5 మినిట్స్ ఆల్రెడీ.
తేజ, తేజ ఉండు, మాట్లాడద్దు.
బాబా.
ఒక నిమిషం ఉండు. తేజ అండ్ కిల్లర్, మీకు తనుజ వచ్చిందా చూడండి.
హాయ్ అందరికీ. I'm really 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 sorry, చాలాసేపు వెయిట్ చేపించాను మీ అందరినీ. ప్లీజ్ నన్ను క్షమించండి. అండ్ ఎస్, చాలా చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో ఈరోజు నేను మాట్లాడబోతున్నాను. And once again I'm sorry. Happy evening everyone.
Thank you, thank you so much Tanuja గారు.
Thank you.
ఏం వెయిటింగ్ కాదండి ఇది మాకు మేము ఇది వెయిటింగ్ ఇప్పటి నుండి కాదు, మేము దాదాపు 4 నెలల నుండి వెయిట్ చేస్తున్నాం మీతో మాట్లాడాలని. ఇదేమి మేము ఇది 4 నెలల నుండి మేము వెయిట్ చేస్తున్నామండి, ఇదేం వెయిటింగ్ కాదు. యా, తేజ రవి.
హాయ్ తనుజ గారు.
హాయ్ హాయ్ తేజు గారు, ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను, మీరు బాగున్నారా?
నేను చాలా బాగున్నాను.
యా. ఇక్కడ మీ వెయిటింగ్, మీరు సారీ గానీ అలాంటివి, సారీ గానీ thanks గానీ ఏం చెప్పండి, ఎందుకంటే we are all family. Families మధ్యన సారీ thanks అనేవి ఏవి ఉండకూడదు.
Thank you.
మీకోసం ఎన్ని నెలలైనా వెయిట్ చేస్తాం, ఎన్ని నెలలైనా కాదు ఎన్ని నెలలైనా వెయిట్ చేస్తాం. మీతో మీ మాటలు మేము వింటే చాలు మాకు.
Thank you.
First of all నేను చెప్పాలి అని ఏమనుకుంటున్నానంటే, బిగ్ బాసా మీరా అవన్నీ పక్కన పెడితే ఫస్ట్ నాకు మీలో మీరు నచ్చింది ఏంటంటే మీ స్ట్రైట్ ఫార్వర్డ్నెస్. అంటే అసలు ఏమున్నా బయటకి ఎక్స్ప్రెషన్స్ కానీ వాయిస్ కానీ ఏదున్నా సరే అనుకున్నది అనుకున్నట్టు చెప్పేస్తారు, అనుకున్నది అనుకున్నట్టు చేస్తారు. మేము ఒక్కొక్కసారి అయితే ఫీల్ అవుతాం, ఈరోజు తనుజ ఎలా అనుకునే లోపు అబ్బా బ్లాస్ట్, ఈరోజు ఫ్యాన్స్ పండగే, ఈరోజు ప్రతి ఎపిసోడ్ లో కూడా బ్లాస్ట్ ఈరోజు అంతే, మాకు ఇది చాలు. మేము ఎడిటర్ కూడా పెద్ద ఫ్యాన్, ఎందుకంటే మీ సింగిల్ షాట్ ఒకటి పెడుతుంటాడు ప్రతి ప్రోమోలో, వాకింగ్ స్టైల్, అదైతే మ్యాడ్ అసలు, ఎన్ని బీజిఎంలు వేసినా తక్కువే.
Oh <laughs> oh thank you.
అండ్ ఫైనల్ గా నాకున్న టైం ఫైనల్ గా ఏం చెప్పాలనుకుంటే, మీకు మీ ఆటకి, మీ మాటకి, మీ వ్యక్తిత్వానికి, మీ ఓర్పుకి, మీ సహనానికి take a bow.
బా, means lot. Thank you so much Teja గారు, thank you.